రానా దగ్గుబాటి భార్య మిహీకా బజాజ్. రానా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడు, కానీ మిహికా బజాజ్ మాత్రం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ మంచి మంచి పోస్టులతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఫ్యామిలీ అప్డేట్స్తో పాటుగా అడపాదడపా అందరికీ మంచి మెసేజ్ని అందించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటుంది. మిహికా బజాజ్ రానా వైఫ్గానే కాకుండా తన సొంత బిజినెస్లతో జ్యువెలరీ బిజినెస్లను చూసుకుంటూ కెరియర్లో చాలా బిజీగా ఉంటుంది. మంచి గుర్తింపుని కూడా పొందింది బిజినెస్ ఉమెన్గా. అయితే మిహికా బజాజ్ షేర్ చేసిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ చాలామందితో ప్రశంసల్ని అందుకుంటున్నారు మిహికా. మిహికా షేర్ చేసిన వీడియోలో కాళ్ళకి చేతులకి దెబ్బలతో కనిపించడం చూసి ఫ్యాన్స్ మొదట కాస్త కంగారు పడ్డప్పటికీ ఆ వీడియోలో మంచి మెసేజ్ చెప్పే ప్రయత్నాన్ని చేసిన మిహికాని గ్రేట్ అని కామెంట్స్ చేస్తున్నారు. మిహికా బజాజ్ మనం ఫిజికల్గా దెబ్బలు తగిలితే మెంటల్గా సిక్ అయి ఇంట్లోనే కూర్చోవాలా, ఫిజికల్గా ఇంజురీస్కి ఎలా మెడిసిన్ని వాడతామో మెంటల్ హెల్త్ గురించి కూడా అంతే ఆలోచించాలి అంటూ మెసేజ్ని అందించే ప్రయత్నాన్ని చేశారు. ఈ వీడియోని మీరు చూసేయండి. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.